నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామంలో జగనన్న ఇళ్ల కాలనీలను నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ జన సైనికులతో కలిసి శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు జగనన్న ఇళ్లు మంజూరు అయితే ఇప్పటి వరకు నూట ముప్పై ఏడు ఇళ్లను అసలు మొదలు పెట్టకపోగా వివిధ దశల్లో మిగిలిన ఇళ్లు ఉన్నాయన్నారు. ఎక్కడా కూడా జగనన్న ఇల్లు పూర్తయిన దాఖలాలు లేవని తెలిపారు. పేదల ఇళ్ల పట్ల జగన్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు జనసేనాని పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రి పీఠం అధిరోహింపజేసేందుకు ప్రజలు సన్నద్దమై ఉన్నారని తెలియజేశారు. ఫెయిల్యూర్ ఆఫ్ జగనన్న కాలనీస్ లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
ఫెయిల్యూర్ ఆఫ్ జగనన్న కాలనీస్ అనే హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జగనన్న కాలనీల్ని సందర్శించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన ఆత్మకూరు నియోజకవర్గం వస్తే ఈ రోజు మనం ఆత్మకూరు నియోజకవర్గం ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క జన జగనన్న కాలనీల పరిస్థితి మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఏఎస్పేటకి వెయ్యి ఇరవై నాలుగు, అనంతసాగరం తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ఆత్మకూరు ఐదు వందల పదకొండు, చేజర్ల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మర్రిపాడు ఏడు వందల తొంభై మూడు, సంగం ఆరు వందల తొంభై ఒకటి, మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు కాలనీలు శాంక్షన్ అయ్యాయి. వీటిలో మొన్న ఈ నెల గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఇప్పటి వరకు మొదలు కానీ నూట ముప్పై ఏడు, బేస్ లెవెల్ కన్నా కింద ఉన్నవి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి, బేస్ లెవెల్ వరకు అయింది నాలుగు వందల ముప్పై ఐదు, రూఫ్ లెవెల్ వరకు అయింది కేవలం ఒకటి, ఆర్సీ స్లాబ్ పడింది రెండు. ఈ పర్సంటేజ్ కానీ తీసుకుంటే ninety nine point nine percent ఈ జగనన్న కాలనీలు బిలో బేస్ లెవెల్లో ఉన్నాయి, బేస్ లెవెల్ బిలో బేస్ లెవెల్లో ఉన్నాయి. కాబట్టి ఈ పేదలకి ఇల్లు కట్టించే ఇల్లు నిర్మించాలన్నా జగనన్న చిత్తశుద్ధి ఏ పాటితో ఈ పాటికి మనకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ మోసాన్ని, ఈ కనికట్టుని గమనించాలని చెప్పి జనసేన పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి జరగాలంటే, పేదలకు మంచి జరగాలంటే పవన్ కళ్యాణ్ సీఎం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.